Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లొకేషన్ వచ్చేసి గౌరారంకి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి టెన్ గుంట వరకు మనకు సేలింగ్కి అయితే ఉంది. మనకు గౌరారం రాజీవ్ రహదారి నుంచి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ఓఆర్ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే సికింద్రాబాద్ జేబీఎస్ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ వచ్చేసి టెన్ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది రోడ్. ఇది రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్టే మనకు సేలింగ్ అయితే రావడం జరిగింది. చూడొచ్చు, ఇక్కడ మన చుట్టూ కూడా మనకు బౌండరీ ఏదైతే ఎంతవరకు అయితే కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది మనకు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. అట్లాగే తూప్రాన్ నుంచి గజ్వేల్ వెళ్ళేటువంటి హైవేకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే శాకారం దగ్గరలో మనకు నిర్మాణ దశలో ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి four point eight lakhs per గుంట వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. గౌరారం పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.